Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ ఒక prasadam recipe అండి. ఇది నువ్వుల పులిహోర. మనం ఎప్పుడు చేసుకునే చింతపండు పులిహోర కాకుండా ఇలా డిఫరెంట్గా నువ్వుల పులిహోర చేసుకోండి, చాలా బాగుంది. టేస్ట్ అయితే చింతపండు పులిహోర కన్నా కూడా బాగుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఎప్పుడూ ఒకటేలా కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేయండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక గ్లాస్ బియ్యం వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్తో తీసుకుంటున్నాను. మీరు 2 గ్లాసులు కావాలంటే 2 గ్లాసులతో ఇలా చేసుకోండి. వాష్ చేసుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. ఇలా 2 గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల మనకు అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా ఆయిల్ కూడా వేసుకున్నాక దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, నేను సాల్ట్ అనేది ముందుగానే వేసేసుకుంటాను. ఇలా వేసుకుని అన్నం వండుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దాంట్లోకి వాటర్ పోసుకుని ముందుగానే నానపెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసేసుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము మసాలా అయితే రెడీ చేసుకోవాలి. దానికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, మెంతులు, నువ్వులు, ఎండుమిరపకాయలు. ఇవన్నీ మీరు ఒకటే స్పూన్తో మెజర్మెంట్ తీసుకుంటే మీకు టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నూనె ఏం వేయాల్సిన అవసరం లేదు. ముందుగా ధనియాలు, తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పచ్చెనపప్పు, చెప్పాను కదా అన్నీ ఒకటే స్పూన్తో తీసుకోండి. మినపప్పు, తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మెంతుల్ని, ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాలు, ఇవి కూడా వేసుకున్నాక దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకుని ఎండుమిరపకాయలు ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 3 వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ నువ్వులు, మనము నువ్వులు పులిహార కదా అందుకని చెప్పి దీన్ని ఒక 2.5 టేబుల్ స్పూన్ తీసుకున్నా బాగుంటుంది టేస్ట్ అనేది. సిమ్లో పెట్టుకుని వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, మనం ఇలా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాం. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కిందకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లో వేసుకోవాలి. నేనైతే మసాలా దినుసులతో పాటే సాల్ట్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని దీన్ని ఫైన్ పౌడర్గా మీరు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనం ప్యాన్ తీసుకున్నాం కదా, అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తిరగమాత వేసుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు వేసుకున్నాక దీంట్లో ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకుని పల్లీలు మనకి వేగాలి కదా, దీనికి కొంచెం సేపు వేగనిద్దాం. సిమ్లో పెట్టుకోండి. హైలో పెట్టుకున్నారంటే తొందరగా మాడిపోతాయి. అందుకని చెప్పి సిమ్లో పెట్టుకుని వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. మనకి పల్లీలు వేగిపోయినాయి కదా, దీంట్లోకి తిరగమాత దినుసులు అన్నీ వేసుకోవాలి. ముందుగా ఒక పావు టీ స్పూన్ పచ్చెనపప్పుని, ఒక పావు టీ స్పూన్ మినపప్పుని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాల్ని, ఇలా ఆవాలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఇలా జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకును కూడా వేసుకుని తిరగమాతను కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం. ఈలోపు మనం ఇందాక చింతపండుని ముందుగానే ఇలా రసం తీసి పెట్టుకుని ఈ చింతపండు వాటర్ని మనం ఈ తిరగమాతలోకి పోసేసుకోవాలి. చూసారు కదా, ఇలా తిరగమాతలోకి మనం ఈ చింతపండు వాటర్ని పోసుకుని, ఈ వాటర్ వాటర్గా ఉంది కదా మనకి చింతపండు వాటర్ అనేది, దీన్ని దగ్గర పడేంత వరకు దీన్ని అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు మీరు సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ కావాలంటే సాల్ట్ని కూడా వేసుకోండి. చూసారు కదా, మనకు అది బాయిల్ అవుతుంది, వాటర్ అనేది బాయిల్ అయ్యి ఇలా దగ్గర పడుతుంది. చూసారు కదా, మనం చింతపండు అనేది అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందాక మనము మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి ఒక 2 టేబుల్ స్పూన్లు పౌడర్ని అయితే వేసుకుంటే సరిపోతుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్లు సరిపోయింది నాకు. మీకు కావాలంటే కనుక, మీకు ఇంకా కొంచెం ఘాటుగా కావాలి అంటే కనుక ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇలా వేసుకుని ఇదంతా కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. చెప్పాను కదా, ఇప్పుడే మీరు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కావాలంటే సాల్ట్ ఇప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇదంతా దగ్గర పడిపోయింది. మనకి నువ్వుల పులిహోరకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా ఘాటుగా ఉందండి, చాలా బాగుంది కూడా. మనం ఇందాక అన్నం ముందుగానే వండుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది దీంట్లో వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి నువ్వుల పులిహోర అనేది రెడీ అయిపోతుంది. చాలా స్పైసీగా చాలా బాగుందంట. మా అమ్మాయికి అయితే బాగా నచ్చేసింది పులిహోర అనేది. చాలా అంటే చాలా బాగుంది అని చెప్పి నా చుట్టూతోనే తిరిగింది పెట్టేంత వరకు. కలిపితే కనుక చూసారు కదా, మనకి ఇలా రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఈ నువ్వుల పులిహోర అనేది చాలా బాగుందండి టేస్ట్ అనేది. చింతపండు పులిహోర కన్నా కూడా నాకు పులిహోర అంటే చాలా ఇష్టం, కానీ ఈ నువ్వుల పులిహోర ఇంకా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ఈ నువ్వుల పులిహోరని ఇంట్లో ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈజీ కూడా చేసుకోవటం కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ నువ్వుల పులిహోర ఇంట్లో చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. నేనైతే మళ్ళీ పైనుంచి తిరగమాత అనేది వేసుకున్నాను, ఎందుకంటే చింతపండులో మనకి తిరగమాత దినుసులు అన్నీ ఉడికిపోయినాయి కదా, అందుకనే పైనుంచి ఇలా మళ్ళీ తిరగమాత వేసుకున్నాను నేను. చూసారు కదా, ఎంతో ఈజీ అయిన నువ్వుల పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
దీనికోసం మనమైతే అన్నం వండుకుని పెట్టుకోవాలండి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని నేనైతే ఒక గ్లాస్ బియ్యంతో చేస్తున్నాను నేను. మీరు ఒక గ్లాస్ కానీ 2 గ్లాసులు బియ్యంతో కానీ చేసుకోండి. ఫస్ట్ బియ్యం తీసుకుని ఒక గ్లాసు ఫస్ట్ బియ్యం అయితే వాష్ చేసుకోవాలి.
ఇలా బియ్యం వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మీరు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనం అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా 2 గ్లాసులు వాటర్ పోసిన తర్వాత దీంట్లో నేను ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇవి రెండు వేస్తానండి నేను ఎప్పుడు కూడా. ఎందుకంటే మనకు అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. అలానే రైస్ అంతటికి మనం వేసిన సాల్ట్ అనేది పడుతుంది కదా. ఇలా మనం ముందుగా అయితే అన్నం వండుకొని రెడీగా పక్కన పెట్టుకుని ఉంచుకుందాం. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఉసిరికాయలు. ఇప్పుడు ఉసిరికాయలు అనేవి కామన్గా అందరికీ దొరుకుతూ ఉన్నాయి కదా. అలానే నేను ఒక 5-6 ఉసిరికాయలు తీసుకున్నానండి. తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని తురుముకుని పెట్టుకోండి. తర్వాత 4-5 మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఉసిరికాయలు తీసుకుని మనం ఉసిరికాయలు ముందైతే వాష్ చేసుకోవాలి. ఇలా మీరు ఉసిరికాయలు వాష్ చేసుకున్న తర్వాత ఉసిరికాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా మీరు ఉసిరికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అనేది ఏంటో చూద్దాం. ఈ ఉసిరికాయలు ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు అయినాయి కదా, అవైతే నాకు ఒక కప్పు అయినాయండి. నేను 6 ఉసిరికాయలతో చేస్తున్నాను ఇవి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో కూడా వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకుని ఆ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. అలానే కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఇది ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి ఒక అరకప్పు వేసుకున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఆల్రెడీ మనం బియ్యంలో వేసుకున్నాం కదా, సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి మీరు. ఇవన్నీ వేసుకుని వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. దీన్ని మీరు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకుని చూసారు కదా, మనకి ఇప్పుడు ఉసిరికాయలు అనేవి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. కంపల్సరీగా మీరు ఒకసారి ఉసిరికాయ పులిహోర అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేస్తే మనకి ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఉసిరికాయ, కొబ్బరి, పచ్చిమిరపకాయ 3 కలిపి మనమైతే ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇలా మీరు బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం మనం ముందుగానే అన్నం రెడీగా చేసి పెట్టుకున్నాం కదా, మనకి ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు మనము వండుకున్న అన్నాన్ని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఇందాక మనం వండి పెట్టుకున్న అన్నం ఉంది కదా, ఆ అన్నాన్ని ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, మనం ఆయిల్ వేసుకోవటం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు ఆయిల్ అనేది యాడ్ చేయలేదంటే కొంచెం ఇంత పొడి పొడిలాడుతూ ఉండదు, అందుకని మీరు ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత దీనికైతే మనం తిరగమాత వేసుకుంటాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తర్వాత దీంట్లో ముందుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలానే మీ టేస్ట్కి తగ్గట్టు పల్లీలు, జీడిపప్పు ఇవి రెండు కూడా వేసుకుని ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తిరగమాతకి ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అవన్నీ వేసుకోవాలండి. ఇలా మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఫ్రై చేసుకోండి, లేదంటే తిరగమాత అనేది తొందరగా మాడిపోతుంది. తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలు, అలానే కొంచెం కరివేపాకు ఇవి రెండు వేసుకుని ఇవి రెండు కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఇవన్నీ వేసుకుని మళ్ళీ మనకి తిరగమాత అనేది 2 to 3 minutes మనకి పప్పులు వేసాం కదా, ఇవన్నీ కూడా ఫ్రై అవ్వాలి కదా, అందుకని చెప్పి ఒక 2 మినిట్స్ దీన్ని మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసుకుని ఒక 2 మినిట్స్ మీరు ఫ్రై చేసుకుంటే మనకి తిరగమాత కూడా రెడీ అయిపోతుందండి. ఈ ఉసిరికాయ పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడు మీరు నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, ఒకసారి ఇలా డిఫరెంట్గా ఉసిరికాయ పులిహోర కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మనకి తిరగమాత అయితే రెడీ అయిపోయింది కదా. ఇందాక మనం అన్నం ఒక బౌల్లో తీసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మనం ఈ తిరగమాత అంతటిని అయితే వేసేసుకుందాము. ఇలా తిరగమాత అంతటిని రైస్లో వేసేసుకుని ఇందాక మనం ముందుగానే ఉసిరికాయ అలానే కొబ్బరిని గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న మనం పేస్ట్ని కూడా దీంట్లో అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఇది ఉసిరికాయ కొబ్బరి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్, అది కూడా ఈ రైస్లో వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. చాలా డిఫరెంట్గా ఉందండి టేస్ట్ అనేది, చాలా బాగుంది కూడా, మనకి ఈజీగా కూడా అయిపోతుంది. ఉసిరికాయలు అనేవి ఇప్పుడు దొరుకుతున్నాయి కదా, ఒకసారి మీరు తీసుకుని అందుకే ఇట్లా డిఫరెంట్గా చేసి పెట్టండి, అందరికీ బాగుంటుంది, ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూడటానికి అచ్చం మామూలు పులిహోర లాగానే ఉంది కదా. ఫస్ట్ మనం చూడంగానే ఎవరు కూడా ఇది ఉసిరికాయ పులిహోర అంటే కనుక ఎవరు నమ్మరండి, కానీ తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. మా అమ్మాయికి అయితే బాగా నచ్చేసింది ఈ టేస్ట్ అనేది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఈ టేస్ట్ను మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు, చాలా టేస్టీగా ఉంది. రేపు ఎలాగో మీరు పులిహోర అనేది చేసుకుంటారు కదా, అలా ఒకసారి మీరు ఇలా ఉసిరికాయతో డిఫరెంట్గా ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. చాలా డిఫరెంట్ టేస్ట్ అండి. తప్పకుండా మీరు కూడా ఈ ఉసిరికాయ పులిహోర అనేది కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టడానికి బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేశారు అంటే కనుక మీరే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టినా కూడా వాళ్ళకి బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది మనం ప్రసాదం నైవేద్యంగా చేసి పెట్టుకోవటానికి. తప్పకుండా ఒకసారి మీరైతే ఈ ఉసిరికాయ పులిహోర అయితే ఇంట్లో ట్రై చేసి చూసారు కదా, మా అమ్మాయి సూపర్గా ఉంది అంట అలా పెట్టింది. ఈ టేస్ట్ని అయితే మిస్ అవ్వద్దు. ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది.
రెసిపీ ఇది కొబ్బరి అన్నం. ఈ కొబ్బరి అన్నం ఈజీగా అయిపోతుంది. మనం అన్ని ప్రసాదాల్లో కన్నా ఇది ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి నైవేద్యంగా కూడా పెట్టుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక గ్లాస్ బియ్యం వేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ బియ్యం వేసుకుని బియ్యాన్ని ముందుగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. ఇలా 2 గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత అన్నం పొడి పొడిలాడుతూ రావడం కోసం నేను దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను.
ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత నేను ముందుగానే సాల్ట్ వేసేసుకుంటాను, ఎందుకంటే రైస్ అంతటికి పట్టేస్తుంది కదా. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని అన్నాన్ని వండుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకుని దీంట్లోకి ఒక పావు కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక కప్పు తీసుకున్నాం కదా రైస్కి, పావు కప్పు అయితే సరిపోతుంది కొబ్బరి. ఇలా దీన్ని గ్రైండ్ చేసుకోండి, వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము, అలాగే కరివేపాకు, జీడిపప్పు, మిరియాలు, పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. తర్వాత కొత్తిమీర కనుకుంటే కొత్తిమీరను కూడా తీసుకొని ఇవన్నీ ముందుగానే రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యితో చేసుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం ముందుగా జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు సేమ్ అదే నెయ్యిలోకి మనం తిరుగుమాతను వేసుకోవాలి. ఫస్ట్ ముందుగా దీంట్లోకి ఎండుమిరపకాయలు వేసుకుని దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ పల్లీలను కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం పల్లీలు ఫ్రై అయినాక దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పచ్చెనపప్పు వేసుకోవాలి. ఇలా పచ్చెనపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము ఒక పావు టీ స్పూన్ మినపప్పు, ఇలా మినపప్పు కూడా వేసుకున్నాక దీంట్లోని పావు టీ స్పూన్ జీలకర్ర, అలానే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఇవన్నీ వేసుకుని దీంట్లో మనం పసుపు అయితే ఏమీ వేసుకోమండి, ఎందుకంటే మనం కొబ్బరి అన్నం చేస్తున్నాం కదా, అందుకే నేను పసుపు ఏం వేయలేదు. దీంట్లో ఒక పావు టీ స్పూన్ మిరియాలు వేసుకుంటే కొబ్బరి అన్నం చాలా టేస్టీగా వస్తుంది. అలానే కొంచెం కరివేపాకు, మళ్ళీ పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకుని చూసారు కదా, మనకి తిరగమాత అయితే రెడీ అయిపోయింది. ముందుగానే మనమైతే అన్నాన్ని వండుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకుని పెట్టుకున్న తర్వాత ఇందాక మనం తిరగమాత వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ తిరగమాతనంతా తీసుకొచ్చి ఈ రైస్లోకి వేసేసుకుని, నేను ముందుగానే రైస్లో సాల్ట్ వేసాను కదా, అందుకని చెప్పి నాకు సాల్ట్ అయితే సరిపోయిందండి. మీరు కనుక సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకుని వేసుకున్నాక ఇందాక మనం కొబ్బరిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, మీరు ఒక గ్లాస్కి పావు కప్పు చెప్పాను కదా, మొత్తం దీంట్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వేసుకుని కలిపేసేసుకుంటే మనకి ఎంతో ఈజీ అయినా టేస్టీ అయిన కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, చాలా అంటే చాలా ఈజీ కదా. ఇప్పుడు దీని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా 5 నుంచి 10 నిమిషాల్లో అయిపోతుంది కదా, తప్పకుండా మీరు కూడా దీన్ని చేసుకుని ఇంట్లో నైవేద్యంగా అయితే పెట్టుకోండి. ఇలా పిల్లలకు కూడా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టపడతారు. చాలా ఈజీగా అయిపోతుంది కదా, చాలా టేస్టీగా కూడా ఉందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, ఎంతో టేస్టీగా 3 రెసిపీస్ అయితే నవరాత్రులు అనేవి రేపు నుంచి స్టార్ట్ అవుతాయి కదా, మీరు సింపుల్గా ఈజీగా అయిపోయి ఈ 3 రెసిపీస్ అయితే రోజుకొకటి చేసుకుని ఇంట్లో అయితే డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకుని నైవేద్యాలు కూడా తొందరగా రెడీ అయిపోతాయి కదా, ఎక్కువ టైం కూడా పట్టదు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. డిఫరెంట్గా కూడా ఉంటుంది, ఎప్పుడు ఒకటి లాంటివి కాకుండా. తప్పకుండా మీరు ఒకసారి వీటిని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.